నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనం చూసుకుంటే గతంలో ఆంధ్రప్రదేశ్లో ఏవైతే 2019లో సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థను జగన్ గవర్నమెంట్ తీసుకొచ్చిందో దాని మీద అనేక వివాదాలు రాజుకోవడం మనం చూసాం. ఎందుకంటే ఈ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్ ఏకంగా 3 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలాగే ఇంటి వద్దకే పాలనను అందించడం, ఇదంతా ఒక పాజిటివ్ అయితే జగన్కి వచ్చింది. సో దీన్ని చూసిన ప్రతిపక్షాలు అనేక మంది అనేక రకాలుగా మాట్లాడడం మనం చూసాం. నారా చంద్రబాబు నాయుడు అయితే కానీ, పవన్ కళ్యాణ్ అయితే కానీ, పవన్ అయితే సచివాలయాల్ని అలాగే వాలంటీర్ వ్యవస్థనైతే సంఘ విద్రోహ శక్తులు అనడం కూడా మనం చూసాం. అలాగే ఇంట్లో మగవాళ్ళు లేని టైంలో ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించడం మనం చూసాం. అలాగే వాలంటీర్లు జగన్ తొత్తులు అన్నట్టు, జగన్ తన కార్యకర్తలనే వాలంటీర్లుగా అవకాశం ఇచ్చారు అన్నట్టు చాలా విషయాల్లో ఈ వాలంటీర్ వ్యవస్థపై, ముఖ్యంగా సచివాలయాల కంటే కూడా ఎక్కువగా వాలంటీర్ వ్యవస్థపై ఎక్కువగా దుమ్మెత్తిపోసిన పరిస్థితి మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో ఒకవేళ 2024లో ఎన్నికలు జరిగితే ఈ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉండదు, నిర్వీర్యం చేస్తారు చంద్రబాబు నాయుడు అని అనుకోవడం మనం చూసాం. అలాగే ఎలక్షన్స్ ముందు కూడా చాలా వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు చేయడం జరిగింది ఈ సచివాలయ వ్యవస్థ పైన, వాలంటీర్ వ్యవస్థ పైన. అయితే కరెక్ట్గా ఎలక్షన్స్ ముందైతే చంద్రబాబు నాయుడు వీటిని సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. వాటికి మేము వ్యతిరేకం కాదు, ప్రజల వద్దకు పాలన వెళ్ళడం మాకు కూడా కావాలి, ప్రజలు ఈ పాలన ద్వారా సంతోషంగా ఉంటే మేము కూడా దాన్ని సపోర్ట్ చేస్తామని చెబుతూ ఇంకా వాలంటీర్స్కి 10,000 వరకు జీతాన్ని పెంచుతామని, అంటే జగన్ గవర్నమెంట్ 5,000 జీతం ఇవ్వడంతో 10,000 వరకు జీతాన్ని పెంచుతామని, అదే వాలంటీర్లను కంటిన్యూ చేస్తామని ఇంకా అనేక అనేక హామీలు ఇవ్వడం మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో ఎలక్షన్స్ అయిపోయాయి, కూటమి అఖండ విజయం సాధించింది. అయితే మళ్ళీ వాలంటీర్లు అనేక అనుమానాలు. అలాగే ఎప్పుడైతే పింఛన్ అంటే ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ పడిందో పింఛన్ ఇంటికి పంపించకుండా బ్యాంక్ అకౌంట్స్లో వేయడం స్టార్ట్ చేశారు ఏపీలో ఉన్న వృద్ధులు, వికలాంగులకి. అప్పుడు చాలా మంది వాలంటీర్లు తమ పదవులకు, తమ జాబ్స్కి రాజీనామా చేయడం మనం చూసాం. ఇలా రిజైన్ చేశాక వీళ్ళ జాబ్స్ మళ్ళీ వస్తాయని కూడా గ్యారంటీ లేని పరిస్థితి మనం చూసాం. అయితే ఇప్పుడు కూటమిలో నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన పాలన అయితే స్టార్ట్ అయిపోయింది, మంత్రివర్గ విస్తరణ జరిగింది. ఈ మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఎప్పుడైతే 2019లో జగన్ వాలంటీర్ వ్యవస్థ కంటూ ఒక శాఖను కేటాయించి దానికి ఒక మంత్రిని కేటాయించడం జరిగింది లాస్ట్ టైం. సో ఆ శాఖ కంటిన్యూ చేస్తారా లేదా అనేది చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. మంత్రివర్గ విస్తరణలో భాగంగా కూడా ముఖ్యంగా చాలా మంది కళ్ళు దీని మీదే ఉన్నాయి. అంటే ఈ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థకి ఒక శాఖకు అప్పగిస్తారా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉన్న పరిస్థితిలో నారా చంద్రబాబు నాయుడు అయితే దీని మీద ఒక క్లారిటీ ఇచ్చారు. అలాగే వాలంటీర్స్కి అయితే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వాలంటీర్స్కు మేము వ్యతిరేకం కాదు అని చెప్పి ఒక హింట్ ఇవ్వడం అయితే జరిగింది మంత్రివర్గ విస్తరణలో భాగంగా. మనం చూసుకుంటే నారా Chandrababu Naidu Cabinet లో మనం చూసుకుంటే డోలా బాలవీరాంజనేయులకు ఇచ్చిన శాఖలు మనం చూసుకుంటే ఈయనకి సాంఘిక సంక్షేమం, వికలాంగులు, వృద్ధుల సంక్షేమం, సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ. అంటే ఇది జగన్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు వచ్చిన, అంటే ఈ మూడు ఎప్పుడు ఈ శాఖలో ఉంటాయి. సాంఘిక సంక్షేమం, వికలాంగులు, వృద్ధుల సంక్షేమం, ఈ మూడు ఎప్పుడు కామన్ గా ఉండేవి. అయితే జగన్ గవర్నమెంట్ 2019లో వచ్చాక ఈ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థను ఇందులో యాడ్ చేయడం జరిగింది. సో దీన్ని చంద్రబాబు నాయుడు కంటిన్యూ చేస్తారా లేదా అని చాలా మంది అనుకున్నారు. అయితే చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే వాలంటీర్లకు 10,000 జీతాన్ని పెంచుతాను అని చెప్పారో దాన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు ఈ సచివాలయాలు, వాలంటీర్ శాఖను ఈ మంత్రివర్గంలో అయితే ఉంచడంతో వాలంటీర్స్ అయితే ఖచ్చితంగా సేఫ్ అనే చెప్పొచ్చు. అలాగే సచివాలయాలు కూడా, సచివాలయ సిబ్బందిని కూడా అలాగే ఉంచే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అంటే నారా చంద్రబాబు నాయుడు డైరెక్ట్ గా చెప్పకపోయినా ఇండైరెక్ట్ గా జగన్ తీసుకువచ్చిన ఈ సచివాలయాలు లేదంటే వాలంటీర్ వ్యవస్థను సపోర్ట్ చేస్తూ ఈ విషయంలో జగన్ the good job అని ఆయన చెప్పకనే చెప్పినట్లయింది. మొత్తానికి జగన్ అంటే తను ప్రజల వద్దకు పాలన వెళ్ళాలి, దానికోసం ఆయన ఒక కృత నిశ్చయంతో ఈ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తల కంటే ఎక్కువగా ఈ సచివాలయ సిబ్బంది, వాలంటీర్ వ్యవస్థను ఆయన నమ్మడం, వారికి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వడం మనం చూసాం. గత 5 ఏళ్లలో ఆయన చూసుకుంటే కార్యకర్తలకు ఆయన అంతగా పట్టించుకోలేదు. అలాగే అక్కడ లోకల్లో ఉన్న సర్పంచ్లకు కానీ లేదంటే లోకల్ ఎమ్మెల్యేస్కి కానీ ఆయన పట్టించుకోవడం జరగలేదు. కానీ వాలంటీర్లకు ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వడం, అలాగే ఐప్యాక్ టీం వీరిద్దరికీ అయితే ఈక్వల్ ప్రియారిటీ ఇచ్చారు. అంటే అంతగా ఆయన ఒక తన మానస పుత్రికగా ఈ వాలంటీర్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. అయితే దాన్ని ఖచ్చితంగా 2024లో చంద్రబాబు నాయుడు గెలిస్తే ఇవన్నీ తీసేస్తారు, ఇవన్నీ ఉండవు, ఈ సచివాలయ సిబ్బంది అందరినీ ట్రాన్స్ఫర్ చేసి ఏదో ఒక జాబ్స్ అంటే ఆల్రెడీ ఉన్న వాటిలో ఏదో ఒక దానిలో పెట్టేస్తారు, సచివాలయాలు అనేవే ఉండవు. ఈ వాలంటీర్స్ను కూడా ఏవైతే ఆయనకి ఇంతకు ముందు ఉన్నారో జన్మభూమి లో భాగంగా ఉన్న వారి కార్యకర్తలను వాలంటీర్స్ గా మళ్ళీ నియమించుకుంటారు, కొత్తగా నియమించుకుంటారు. ఇలా అనేక అనేక వార్తలు మనం చూసాం. అయితే ఇప్పుడు ఈ శాఖను కేటాయించడం ద్వారా వాలంటీర్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను ఆ విధంగానే కంటిన్యూ చేస్తూ ఏ విధంగా గత 5 ఏళ్లలో ప్రజల వద్దకు ఏ విధంగా పాలన కొనసాగిందో దాన్ని కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు చేయడం మనం గమనించి చేసే విధంగా అయితే మనకి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే పింఛన్ కూడా పెంచడం జరిగింది, మనకు తెలుసు. జూలైలో గత 3 నెలల్లో కూడా 1000 1000 పెంచుతూ ఆ 3000 చంద్రబాబు ఇచ్చిన హామీలో భాగంగా 4000 కలిపి 7000 జూలై 1కి పడతాయని చెప్పారు. అదైతే ఇంకొన్ని రోజుల్లో క్లారిటీ వచ్చేస్తుంది. సో ఆ విధంగా ఈ పెన్షన్ విధానం కానీ లేదంటే వృద్ధులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి ఇలా ఏ విధంగా, అలాగే రేషన్ ఇంటి వద్దకు పంపించడం, ఇదంతా కూడా యాజ్ it is గా కంటిన్యూ అయ్యే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు ఈ శాఖను కంటిన్యూ చేయడం ద్వారా ఈ విషయాన్ని ఆయన చెప్పకనే చెప్పారు. అయితే ఇది కంటిన్యూ అవుతుందా లేదా అంటే దీనికి ఇంకా బలం చేకూరాలంటే మాత్రం మనం జూలై 1న అయితే మనకి క్లియర్గా తెలిపోతుంది. జూలై 1న వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల వద్దకు వెళ్ళి పింఛన్లు ఇస్తారా లేదంటే ఇంకేమైనా సిస్టమ్ మారుస్తారా అనేది ఇంకా కొన్ని రోజుల్లో అయితే క్లారిటీ వచ్చేస్తుంది. అయితే ఈ మంత్రివర్గ విస్తరణలో అయితే ఒక 50% అయితే చంద్రబాబు నాయుడు క్లారిటీ ఇచ్చారు, వాలంటీర్ వ్యవస్థకు అలాగే సచివాలయాలకు మేము వ్యతిరేకం కాదు అని. ఇది matter. Keep watching Volga News.